గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదినం మా అందరి మధ్యలో గ్రామ గ్రామాన ఈరోజు జరుగుతూ ఉంటే చూసి ఆనందంగా ఉంది. తాను చేసిన సేవలు, వ్యవసాయం పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి, ఎడ్యుకేషన్ పట్ల ఆయనకున్న శ్రద్ధ ఈరోజు మీరు మీ ద్వారా, అంటే మీకు మీకు తెలుసు ఈ విషయము. గత గెలిచినాక ఫస్ట్ అటెంప్ట్లో పాఠశాలలు తిరగటం స్టార్ట్ చేసిండు మా నాయకుడు. అదేవిధంగా ఎలక్షన్లో ఊరూరా తిరిగి రుణమాఫీ విషయమై ఎప్పుడైతే మనం మాట ఇచ్చినామో అది ఖచ్చితంగా నెరవేరాలన్న ఉద్దేశం ముఖ్యమంత్రి దగ్గరికి ప్రతిసారి వెళ్ళినప్పుడు మనము రైతు రుణమాఫీ ఎక్కడి వరకు వచ్చినాం, ఎన్ని రోజుల్లో క్లియర్ చేస్తామని పదే పదే అడగటం, తద్వారా రాష్ట్రంలో ఈరోజు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి కనివిరగని రీతిలో రెండు విడతలుగా, ఒక విడతలో లక్ష రుణమాఫీ అంటే దాదాపు చిన్న రైతులందరూ లక్ష రుణమాఫీ వరకు చిన్న కుటుంబాలు, తక్కువ భూములు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా కొంత ఎక్కువ అంటే మూడు ఎకరాల పైన ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష యాభై వేల రుణాలలో మొత్తం దాదాపు అన్ని చిన్న మధ్యతరగతి కుటుంబాలన్నీ సంతోషంగా ఉన్నాయి. ఉన్నాయా లేవా పెద్ద మనిషి? ఈరోజు గ్రామాలలో ఈ వాతావరణం చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు గెలిపించినాం అని కాదు, కాంగ్రెస్ పార్టీని సరైన నిర్ణయంగా గెలిపించినాం అన్న ఆలోచనకు వచ్చిర్రు అందరు. అదేవిధంగా రేషన్ కార్డుల విషయం కానీ, మహాలక్ష్మి ఆలోచన విషయం కానీ, బస్సులు ఫ్రీ నడుస్తూ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ నడుస్తూ ఉంది, అన్ని విషయాలు ఏదైతే హామీ ఇచ్చినామో వాటి మీద చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం కాబట్టి బాగా ఆశపడ్డాం మనం అందరము. సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వచ్చి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే మన దరిద్రం మొత్తం పోతుండే, ఇండ్ల సమస్యలు పోతుండే, పెన్షన్ సమస్యలు పోతుండే, రేషన్ సమస్యలు పోతుండే, రైతులకు పూర్తిగా ఇంకా ఎక్కువ పనిచేసే వాళ్ళం మనం. ఇప్పుడు మనకు సెంట్రల్ సపోర్ట్ నయా పైసా సపోర్ట్ లేదు. మొన్న బడ్జెట్ అందరు చూసిరు మీరు, ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా తెలంగాణ కేటాయించిన సందర్భం లేదు. ఈ రకంగా నడిస్తే మనకు చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి ఇంత గొప్ప పనులు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండి, ముఖ్యంగా మన నాయకుడు సుదర్శన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు దీవెనలు కావాలి. కాబట్టి ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా మీరందరూ ఆయన కోసం దేవుడికి ప్రార్థించాలని కోరుతూ, ఆయన మళ్ళీ ఆరోగ్యంగా మంచిగా మళ్ళీ మళ్ళా సేవ చేయాలని ఆశిస్తూ ఆయనకు మరొకసారి మనందరి తరఫున